వాడు మోషే గారే. అంతకన్నా ముందుగా ఎవరన్నా సేవ చేసినారా? అయ్యగారు సేవ చేసినటువంటి వారు మోషే కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా?
లేదా?
ఎవరు కూడా లేరు. నా దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవుడు సమయము వచ్చినది. ఎందుకు అంటే మోషేను తల్లి గర్భంలో వేసినాడు, మళ్ళీ పెరిగేటట్టుగా కూడా ఐగుప్తులోకి తీసుకెళ్ళినాడు, విలువిద్యలు నేర్పినాడు, అన్ని విద్యలు నేర్పించినాడు. అన్ని విద్యలు నేర్పించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయటికి పారిపోయేటట్టుగా కూడా చేసినాడు. చేసినటువంటి తనను మోషేకు ఒక వింతను చూపెట్టి ఆ వింతకెళ్ళి రావాలని దేవుని యొక్క మలుపు అక్కడ తిప్పుకోవటం చేత మంట చూపెట్టినాడు. మంట చూపెట్టిన వెంటనే ఇది ఎలాగా సాధ్యమవుతుంది? అది కాలిపోవట్లేదు కానీ మంటలు మండుతున్నాయి. నా దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుడు తనను వాడుకుంటానికి అక్కడి నుంచే ప్రారంభమవుతున్నది. ప్రణాళిక ముందుగానే ఉన్నది, జననించే ప్రణాళిక ఉన్నది, కానీ వాడబడటానికి అక్కడ ప్రణాళిక ఉన్నది. అక్కడికి వస్తున్న సమయంలో దేవుడు చెప్తున్నాడు, మోసే పేరు పెట్టి చెప్తున్నాడు, మోసే మోసే, నీ పాదములకు ఉన్నటువంటి చెప్పులు విప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక సంవత్సరం క్రితము విన్నటువంటి మాట ఏంటంటే, టీవీలకే హత్తుకున్నటువంటి విశ్వాసులను చేసింది ఎవరా అంటే సేవకులే. నువ్వు టీవీ కాడ ఉండు, నువ్వు ఎక్కడికి పోకు, నా అవసరం లేదు. టీవీ కాడ ఆరాధన చేస్తే మందిరంలో చేసిన ఆరాధనకు టీవీ కాడ చేసిన ఆరాధనకు ఒకే విధంగా ఉంటుందండి.
ఉండదు.
ఒక 20 మంది వచ్చారు, మంచి ఆత్మ ఆరాధన నడుస్తుంది, అది పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఆ మధ్యలో అల్లాడుతున్నప్పుడు ఎవరిని తాకుతామా, ఎవరికి నేను హృదయాన్ని ముట్టాలా అని వస్తాడు. టీవీ ముంగడ కూర్చొని కళ్ళు తెరిచే చూడాలి ఏం చెప్తున్నాడని. అలాంటి సేవకులు ఇక్కడ దేవుని మాటను వాళ్ళు ఆలకిస్తున్నారా? వాళ్లకు టై తగ్గొద్దు, సూటు బూటు తగ్గొద్దు. మీరు కావాలంటే మీరు చూసున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను చూశాను. ఆ బూట్ ఇప్పొద్దట. హల్లెలూయా. వాక్యం చెప్తున్నది, నీ పాదములకు ఉన్నటువంటి చెప్పులు విప్పిరా, ఇది పరిశుద్ధమైన ప్రదేశము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం చేస్తున్నామని కాదు, కాకపోతే సేవకులుగా వాళ్ళు చేస్తున్నారు కదా. ఈ మధ్యలో ప్రతి ఒక్కరికి వచ్చిన ఆలోచన ఏంటంటే, సేవకుడు చేస్తున్నాను, నేను చూడండి అడ్జస్ట్మెంట్. ఎవరికి అడ్జస్ట్మెంట్? దేవునితో నువ్వు అడ్జస్ట్మెంట్ అవుతావా? నీకు నువ్వే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నావా?
కొరింథీ పత్రికలో 11వ అధ్యాయంలో ఏం చెప్తున్నాయంటే, నిన్ను నీవు సవరింపులు చేసుకోకు, నిన్ను నీవు సమర్థించుకోకు, పశ్చాత్తాపడు. నీకు నువ్వే ఏం చేయాలి?
పశ్చాత్తాప.
అయ్యా నా తప్పు అని ఒప్పుకో, దానికి పశ్చాత్తాపడాలి. అందుకు సమర్థించుకుంటానికి సహకారం చేసినాడు దేవుడు. కానీ తప్పు చేసి తప్పును కూడా నువ్వు సమర్థించుకునే ప్రయత్నము చేయకూడదు అని లేఖనాల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. 3, 4 కూడా చదవండి అయ్య గారు. 3, 4, అదే 3వ అధ్యాయం.
మోషే చరిత్ర 1 2 3, 4.
3,
అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత సూచితననుకునెను. దానిని సూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా సూచెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా జరుగుతున్నదని దేవుడు పిలిచినటువంటి ఏ సేవకునికైనా కూడా ముందుగా నన్ను ఎందుకు పిలిచాడు, పిలిచినటువంటి దేవుడు నన్ను ఎక్కడికి పంపిస్తున్నాడు. ఉదాహరణకు నా విషయంలో నేను చెప్తాను. నేను ఊహించింది, ఉద్యోగానికి రాజీనామా చేసింది, నేను హైదరాబాద్లోనే ఉండాలనుకున్నా. కానీ హైదరాబాద్లో ఉండటము ఆయన చిత్తం కాదు. అక్కడి నుంచి తీసుకొచ్చిండు, వరంగల్ పెట్టాడు, వరంగల్ నుంచి తీసుకొచ్చాడు, ఇప్పుడు నెక్కొండలో పెట్టాడు. నెక్కొండ నుంచి పొమ్మని చెప్పి కూడా నాకు సంవత్సరం అవుతుంది, కానీ టైం చెప్పలే నాకు. అక్కడి నుంచి వెళ్ళిపో అని అంటున్నాడు. నా దేవుని చిత్తం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతా. ఎందుకు అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఏ వాక్కును కూడా నేను తొలగించేటందుకు కానీ తీసివేసేటందుకు నాకు అధికారం లేదు. ఎందుకంటే తీసుకుపోయి నువ్వు అడవిలో పెట్టాడు, పోషించలేదా? సమయం సమయానికి నీకు ఆహారం పంపించినాడు. నోరు లేని జీవాల చేత జీవింపజేసినటువంటి నా దేవుడు ఆయన ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోయేటందుకు సిద్ధమే. కానీ అయితే ఇక్కడ దేవుని వింతను చూసినటువంటి మోసే ఎందుకు ఇలా జరుగుతున్నదని తెలుసుకుంటానికి ఆ వైపు వెళ్ళినటువంటి మోసేను నువ్వు దగ్గరికి రాకు అని చెప్పినాడు. కొన్ని విషయాలలో మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే తప్పదు. ఎందుకు అంటే 4వ అధ్యాయం 18వ వచనంలో ఇంకొక మాట ఉన్న చూడండి.
4:18. అటు తర్వాత మోషే బయలుదేరి తన మామయ్య అయిన యిత్రో ఇంటికి తిరిగి వెళ్ళి
వెళ్ళి వెళ్ళి సెలవైన ఎడల
సెలవైన యెడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారిక సజీవులై ఉన్నారేమో సూచనని అతనితో చెప్పగా యిత్రో క్షేమంగా వెళ్ళమని మోషేతో అనెను.
హల్లెలూయా, హల్లెలూయా. నా దేవునికి మహిమ కలుగును గాక. పిలుచుకున్నటువంటి వాడు దేవుడు. కానీ మోషే ఇక్కడ మళ్ళీ ఒక తప్పు చేసినాడు. ఎందుకు అంటే తన మామ దగ్గరికి పోయి నా పితరులు ఇంకా బ్రతికున్నారో లేదో నేను వెళ్ళి వస్తానని మామను అడుగుతున్నాడు. పిలుచుకున్న దేవుని దగ్గర అడగాలనా, లేకపోతే మామను అడగాలనా? మామను, అత్తను, భార్యను అడగాలనా? హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చాలా మంది సేవకులను కూడా చేస్తున్నటువంటి తప్పిదం ఏంటంటే, అమ్మగారు నువ్వు చెప్పు, నేను వెళ్ళమంటావా, లేకపోతే బంధువులను, లేకపోతే ఇంకొకరిని అడగటం. కానీ ఇక్కడ చేసిన పొరపాటుకు అందరికీ తెలిసినటువంటిదే. దేవుడు చెప్పిన ఆజ్ఞ వేరు, తన మామ చెప్పిన ప్రకారంగా 1000 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 50కి ఒకరిని, 10 మందికి ఒకరిని మామ చెప్పిన మాటకు విన్నాడు. తర్వాత బాధపడ్డాడు. ప్రియమైనటువంటి దైవ సేవకులారా, ఈ వాక్యం ద్వారా కూడా నీకొచ్చినటువంటి సందేశం, నువ్వు పితరుల దగ్గరికి వెళ్తున్నావు. నీకు అక్కడనే చెప్పినాడు, అబ్రహాం దేవుడను నేనే, ఇస్సాకు దేవుడను నేనే, యాకోబు దేవుడను నేనే, నీ పితరుల దేవుడైనటువంటి నీవు నీ దేవుని దగ్గర విచారణ చేయగాని నీ మామను విచారణ చేస్తున్నావు ఎందుకు? అక్కడ కూడా మనం తప్పటడుగు వేస్తున్నామని ప్రియమైన దేవుని సేవకులారా మీ ఎదుట మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మరి 22వ అధ్యాయము నిర్గమకాండంలోనే 24వ వచనం.
నిర్గమ 22, 24, 22, 24. ఓకే. కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపెదను. మీ భార్యలు విధవరాళ్ళు అగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు.
హల్లెలూయా. దేవుని మాటకు లోబడకుండా మామ మాటకు లోబడి మామను అడిగి మామ దగ్గర సెలవు పుచ్చుకొని వెళ్ళినటువంటి మోషేకు ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, నాకు కోపము రేపిన ఎడలా కత్తి చేత నిన్ను చంపి నీ భార్యలను విధవరాళ్ళుగా చేస్తాను, నీ పిల్లలను దిక్కులేని వారిగా చేస్తాను.
ప్రియమైనటువంటి దైవ సేవకులారా, దేవుడు చెప్పిందే చెయ్యాలి తప్ప వారిని వీరిని కనుక అడిగితే ఇక్కడ చెప్తున్నాడు, కత్తి చేత చంపి. ఒకవేళ అంటే మీ ఎదుట ఉన్నది కాబట్టి నేను ఇప్పుడు ఆ మాట చెప్పగలుగుతున్నాను. నేను వరంగల్లో ఇల్లు అమ్మేటప్పుడు వద్దు వద్దు అని అంటున్నది నా భార్య. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉన్నారండి, అడవిలో ఎందుకండి, ఇక్కడైతే నా బంధువులు ఉన్నారు. నీ బంధువులు ఉంటే నా బంధువులు లేరుగా. హల్లెలూయా. నాకు సంబంధించిన బంధువులు, నాకు సేవకులు, విశ్వాసులు, క్రైస్తవులు. ఆ క్రైస్తవులుగా రోషము కలిగినటువంటి వారు, పౌరుషం కలిగినటువంటి వారే కావాలి తప్ప, నేను యథార్థంగా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని కూడా చెప్తున్నా. అప్పుడప్పుడు నాతో ఉద్యోగం చేసినటువంటి వాడు రిటైర్మెంట్ అయ్యి సిఐగా, డిఎస్పీలుగా కూడా హైదరాబాద్లోనే 105 మంది ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు అడుగుతారు, ఏంట్రా ఎలా ఉన్నావు, బాగున్నావా, నీకు మరి పెన్షన్ తక్కువ వస్తుంది కదా. వానికి 73,000, ఒకనికి 75,000, ఒకనికి 78,000 వస్తున్నాయట. కానీ మళ్ళీ జీతం వచ్చే వరకే ఈ డబ్బులు అయిపోతున్నాయట, ఇంకా అప్పు చేస్తున్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నీకెలా సరిపోతున్నాయంటే, నేను ఒకటే చెప్పిన, నాకు 2 గ్రామాలు ఇచ్చాడు. నెక్కొండ గ్రామంలో 1,00,000 రూపాయలు వస్తాయిరా, అలంకాన్పేట గ్రామంలో 1,00,000 రూపాయలు వస్తాయి, 2 లక్షలు అవి ఎట్లా ఖర్చు పెట్టాలో నాకు ఇబ్బందికరంగా ఉన్నది, ఇంకా ఈ పెన్షన్ ఇక్కడే మిగిలిపోతుందని. అవునా అని అన్నాడు. నా దేవునికి మహిమ కలుగును. యథార్థంగా, అబద్ధం కాదు. ఎలా రా అన్నాడు. నా దేవుని మాటకు పట్టుకొని నేను వెళ్ళినాను, నా దేవుడు నాకేం కొదవ చేయట్లేదు, వస్తున్నాయి నాకు ఇస్తున్నాడు, నేను అలా వాడబడుతున్నా, నాకే కొదవ లేదు. ఎందుకు అంటే మాకు ఏ జబ్బు రావట్లేదు. ఒకవేళ వచ్చిన నా దేవునికి స్తోత్రాలు చెప్తే ఆయనే తొలగిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తొలగించిన తర్వాత నాకెందుకు హాస్పిటల్ ఖర్చు? ఆయన నాకు తోడుగా ఉన్న తర్వాత నాకే జబ్బు? ఆయన నాకు తోడుగా ఉన్న తర్వాత నాకెందుకు భయము? అందుకు కాబట్టి ప్రియమైనటువంటి దైవ సేవకులారా, నేను కూడా మీకు విజ్ఞాపన చేసేది ఏంటంటే దేవుని మాటకు లోబడదాం. అక్కడ మోసే మామను పిలుచుకున్నాడు, మామ యొక్క ఆలోచనలు తీసుకుంటున్నాడు. మనం బంధువుల ఆలోచనలు తీసుకోకూడదు. ఆఖరికి భార్య కూడా ఎందుకు అంటే ఆదామును బయటికి తోలిచ్చింది అవనే.
సకల విద్యలు అక్కడ ఉన్నాయి, అందులో లేనటువంటిది ఏదీ లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఏదెను తోటలో పెట్టి ఇది ఒక్కటి తినకురా, మిగతా అన్ని తిని తాగి తందనాలాడు అని చెప్పినాడు. కానీ అవ్వ దగ్గరికి వచ్చింది సర్పం, మోసపుచ్చింది. మోసపుచ్చడం చేత తాను కూడా మోసపోయింది. అందుకనే ఆదామును దేవుడు తయారు చేసినాడు, కానీ అవ్వను ఆదాము యొక్క ఎముకలో నుంచి తయారు చేయబడ్డది కాబట్టి అవ్వ వినలేదు. ఏదెను తోటలో నుంచి బయటికి వచ్చినాడు. ఈ రోజు వరకు కూడా ఆ తిప్పలు తప్పట్లేదు. దేవుని మాటకు లోబడితే ఇంత జనం కూడా పెరగకపోతుండే, ఇంత పాపం కూడా పెరగకపోతుండే, ఇన్ని స్వార్థాలు కూడా పెరగకపోతుండే. నా దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే దేవుని మాటకు లోబడితే ఇది మనకు వర్తించదు. కత్తివాత చేత మనము చంపబడము, మన భార్య విధవరాలుగా ఉండదు, మన పిల్లలు దిక్కులేని వారుగా ఉండరు. హల్లెలూయా.
Praise the Lord.
అదేవిధంగా అదే నిర్గమకాండము 23:1 వచనం చదవండి.
లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయపు సాక్ష్యమునకు పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు.
హల్లెలూయా.
దుష్కార్యము జరిగించుటకై.
చాలా గారు అన్యాయపు చాలా మంది సేవకులలో అబద్ధాలు ఎక్కువైపోయినాయి. ఎందుకు అయ్యారు? ఇప్పుడు అడ్జస్ట్మెంట్ కావాలి. దేవునితోటి అడ్జస్ట్మెంట్ అవుతావా? మనిషితోటి ఎందుకు అవుతున్నావు? అన్యాయం నీకెందుకయ్యా? అన్యాయం నీకెందుకు? నువ్వు సేవకునివి, నిన్ను సేవకునిగా పిలుచుకున్నాడు, నిన్ను నిలబెట్టినాడు, నీకు ఒక సంఘాన్ని అప్పగించినాడు. నీకు అన్యాయం ఎందుకు? నువ్వు సేవకునివే తప్పటడుగు వేసినావంటే ఎనుకున్న సంఘం అంతా ఏం కావాలి? ప్రియమైనటువంటి దైవ సేవకులారా, దేవుని యొక్క హెచ్చరికలో మనకు అబద్ధం అనేది, అన్యాయం అనేది, అక్రమం అనేది, చెప్పకూడనటువంటి సాక్ష్యాలు కూడా చెప్పించుకుంటానికి మనకు అవసరం లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
ఎందుకు అంటే దానిలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా గనుక లేకుండా పోతే చాలా ఇబ్బంది కూడా జరుగుతుంది. దానికి మనము చాలా నిబద్ధత కలిగి జీవిస్తే బాగుంటుందని నా ఆశ. లేవి కాండం 19వ అధ్యాయము 32వ వచనం చూడండి.
19:32 అయ్యా.
19:32.
ఎస్. తల నెరిచిన వారి ఎదుట లేచి ముసలవాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను.
గణపరిచి
నేను యెహోవాను.
హల్లెలూయా. చాలా మంది అంటే యూత్ కొంచెం బాధపడద్దు, నేను బీటెచ్, ఎంటెచ్లు, ఆ టెచ్లు, ఈ టెచ్లు చేసుకున్నానని నీకన్నా వయసులో ఉన్నటువంటి వారిని, పెద్దవారిని గౌరవించకుండా పోతానికి ఇది కూడా ఒక కారణమై ఉన్నది. కానీ పరిశుద్ధ గ్రంథములో ఏం చెప్తున్నా అంటే, తల నెరిసినటువంటి వానిని నువ్వు గౌరవించాలే. ఎస్, నువ్వు బీటెచ్ చేసినావు, ఎంటెచ్ చేసినావు, నేను కాదంటలేను, నేనేం చేయలేదు. కానీ నువ్వు ఏ బీ టెచ్లు చేసినా, ఈ టెచ్లు చేసినా, ఎం టెచ్లు చేసినా నా అనుభవం లేకుంటే నీకు వస్తుందా? దేవుడు అందుకని చెప్తున్నాడు, తల నెరిసిన వాని ఎదుట నువ్వు గౌరవం వానికి ఇవ్వాలే. గౌరవించకుంటే మాత్రం నువ్వు సేవకుని ఎలాగైతావు? సరే, నేను ట్రైనింగ్ చేయలే కావచ్చు, నీ అంత ఆంగ్ల భాష రాకపోవచ్చు, కానీ తెలుగులో మాత్రము నేను ఎంత మాత్రం కూడా తక్కువ కాదు కదా. అంత మాత్రాన నువ్వు ఆ సేవకుణ్ణి కించపరచటము మర్యాద కాదు. అది కూడా మనము ఈ సేవకులలో ఒక భాగముగా ఎంచుకొని గౌరవించటము, మర్యాద ఇచ్చటము ఒక పద్ధతిగా ఉంటుంది, ఒక మర్యాదకరంగా ఉంటుంది. అది చూసేటువంటి సేవకులకైనా పైన చూసేటువంటి దేవునికైనా కూడా అది ఇంపుగా సొంపుగా ఉంటుందని నా యొక్క బాధ. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12, 13 వచనాలు చదవండి.
యెహోవా నీ దేశం మీద వర్షం దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యములంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధనవిధిని తెరుచును.
నేర్చును.
నీవు అనేక జనములకు అప్పిచ్చదువు గాని
నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చెయ్యవు.
అప్పు చేయవు.
13 కూడా.
13. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నింటిలో దేని విషయంలోనూ కుడికి గాని ఎడము గాని తొలగి
కుడికి కానీ ఎడమ కానీ తొలగిపోవద్దు.
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకోవడం వల్ల నేను నీకు ఆజ్ఞాపించున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని
అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల ఎడల
కొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు.
నియమింపడు.
నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందివాడుగా ఉండవు.
హల్లెలూయా. అనేక జనములకు నువ్వు అప్పిచ్చువాడిగాదిగా, కానీ కొంతమంది సేవకులలో మరి నువ్వు ఎందుకు అప్పు చేస్తున్నావో నీకే తెలియదు, నేను ఎందుకు చేస్తున్నానో నాకే తెలియదు. సేవకునుకున్న తర్వాత నీకు అప్పు ఎందుకయా? పోయి అక్కడ వాగు దగ్గర ఉన్నామంటే వాగు దగ్గర ఉన్నాడు, టైంకు తిన్నాడు, తాగిండు, పడుకున్నాడు. దేవుడు చెప్పేంత వరకు నీకు అప్పు ఎందుకయా? అప్పు చేస్తానికి గల కారణం ఏంటి? దేవుని మాటకు నువ్వు విలువియ్యట్లేదు, దేవుని అనుసరించమంటే అనుసరించట్లేదు, అందుకే నువ్వు అప్పు చేస్తున్నావు. అందుకే నిన్ను పైవానిగానే ఉంచలేకుండా కిందివానిగా వస్తున్నాడు. దేవుని మాటకు లోబడు. మరొకటి 15, 14వ వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, చాలా మంది సేవకులలో అన్ని శుభకార్యాలకు వెళ్తుంటాం, గృహప్రవేశాలకు కానీ, మ్యాచ్డ్ ఫంక్షన్స్ కానీ, ఇంకా కొన్ని కొన్ని పుట్టినరోజులకు కానీ. సేవకుడై ఉండి అక్కడ మామిడాకులు కడితే దాన్ని అబ్జెక్షన్ చేయడు, పసుపు రుద్దితే దానికి అబ్జెక్షన్ లేదు, కుంకుమ రుద్దితే అబ్జెక్షన్ లేదు, కంకణాలు కడితే, ఇవన్నీ హిందువులు చేసేటువంటి కార్యక్రమాలకు నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు? పుస్తకు ప్రార్థన, పూలదండలకు ప్రార్థన, పసుపు కుంకుమాలకు ప్రార్థన. నా దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు సేవకునివై ఉన్న తరువాత, ఎందుకంటే ముందు చదువుకున్న ప్రకారంగా నాకు వ్యతిరేకంగా నువ్వు లేచినట్లయితే ఖడ్గము చేత చంపి నీ భార్యను విధవరాలుగా చేస్తానని చెప్తున్నాడే, నీ పిల్లలు దిక్కులేని వారిగా చేస్తానని చెప్తున్నాడే. నువ్వు ఈ పెళ్లిళ్ళు చేసుటకు, ఈ పేరంటాలు చేసుటకు, ఈ శుభకార్యాలు చేసుటకు నువ్వు ఎలా ఒప్పుకుంటున్నావు? వాక్యం ఏం చెప్తున్నది? అన్యులు చేసినట్టుగా నువ్వు మొక్కొద్దయా? మామిడాకులు కట్టుకున్నా నువ్వు ఏమనవు, పసుపు రుద్దినా ఏమనవు. పేరు క్రైస్తవులు. మొన్న ఒక దర్వాజకు ఓర్ నాయనో అరకిలో పసుపు పూసింది దర్వాజ మొత్తానికి. క్రైస్తవులకా ఇది? నువ్వు సేవకుని అయి ఉండి నువ్వేం ఆటంకపరచట్లేదే. నువ్వు నిజమైన సేవకుని అయితే ప్రార్థన చేసిన నూనె ఆ నిలువు కమ్మి మీద పొయ్యి యేసు రక్తాన్ని ప్రోక్షించు. ప్రార్థన చేసినప్పుడు అది రక్తంగా మార్చబడుతున్నది. ఆ రక్తాన్ని ప్రోక్షించి ప్రార్థన చేసి ఆ కుటుంబానికి దీవెనకరంగా చేసిరా.
కానీ సేవకుడు గనుక ఇలాంటి తప్పిదములు చేసటము చేతనే ఆ హెచ్చరికలు దేవుడు చెప్తున్నాడు. హెచ్చరికలు మనము చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇలాంటి పరిస్థితులు మనకు అనేకము వస్తాయని నేను మరొకసారి కూడా మీకు హెచ్చరికతోటి చెప్తున్నాను. అదే ద్వితీయోపదేశకాండం 31:1-2 వచనాలు చూడండి.
మోషే ఇశ్రాయేలీయులతో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరల ఇట్లనెను, నేడు నేను
చాలించి 120 ఏండ్ల వాడనై ఉన్నాను.
120 ఏండ్ల వాడినై ఉన్నాను. ఇక మీదట నేను వచ్చిపోవచ్చు ఉండలేను. యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను.
హల్లెలూయా. అంత పెద్ద సేవకుడు, మొట్టమొదటి సేవకుడు, ఎన్నో అద్భుతాలు చేపించిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేపించిన దేవుడు, ఇశ్రాయేలీల ప్రజలను ఐగుప్తు నుంచి నడిపించినటువంటి దేవుడు మోషే ద్వారా మృత సముద్రంలో నుంచి సేవకుని ముందు పెట్టి నడిపించినటువంటి దేవుడు, అగ్ని స్తంభమై మేఘ స్తంభమై ఈ సేవకుని ద్వారా అద్భుతాలు చేసిన దేవుడు, నీళ్లు లేవు అంటే బండను కూడా కొడితే నీళ్ళు ఇచ్చిన దేవుడు, చేదుగా ఉన్నటువంటి దాన్ని మధురంగా చేసినటువంటి దేవుడు ఇప్పుడు చెప్తున్నాడు, ఈయనకు 120 సంవత్సరాలు వచ్చినాయట, నువ్వు ఇక్కడి నుంచి ఇక దాటకూడదట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని దినాలు నువ్వు చేసిన సేవలో ఇక చాలు, నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్పి నీవు పరలోక రాజ్యానికి ఇన్ని దినాలు చేసిన సేవకు నువ్వు ఇక్కడ ఉండు అంటే ఏంది పరిస్థితి? నీవు ఇన్ని దినాలు చేసిన సేవ ఏమైపోయింది? ఇన్ని దినాలు చేసిన ప్రార్థన ఏమైంది? నీ సేవలో ఏ ఫలితం ఉన్నది? ఎందుకు అంటే ఇదే మళ్ళీ ద్వితీయోపదేశ కాండంలో కూడా ఆయనను పాతి పెట్టినట్టుగా పలాని లోయలో 34 అధ్యాయంలో కూడా ఉన్నది. అతను పాతి పెట్టినట్టుగా ఉన్నది కానీ రాసి పెట్టినా కానీ ఆయన సమాధి ఎక్కడ ఉన్నదో మళ్ళీ కనపడలేదట. ఇంత సేవ చేసి కూడా ఆయన సమాధి ఎక్కడ ఉన్నదో తెలియదు అంటే ఇక లాభమేంది? సేవకులు అనేది పౌరుషంగా జీవించాలి, పౌరుషంగా బ్రతకాలి. కాకపోతే తిండికి ఇబ్బంది కావచ్చు, కష్టపడు, కన్నీరు కార్చు, దేవుని సన్నిధానంలో మోకరించి. ఎందుకంటే ఒక్కొక్క సేవకునికి ఒక్కొక్క తలాంపు ఇస్తూనే ఉంటాడు. అన్ని తలాంపులు ఒక్కనికే ఇవ్వడు. ఉదాహరణకు చూడండి, పాల్సనన్న ఉన్నాడు, ఆయనకు దయ్యముల మీద అధికారమే ఇచ్చాడు. ఏ ఎగురు ఎగురు అన్న కొద్ది ఎగురుతూనే ఉంటాండి. ఆయనకు ఆ కృప ఇచ్చినాడు, నీకు నీ కృపనిచ్చినాడు. ఆయన చేసిండు కదా నేను చేస్తానని కాదు, నువ్వు చేసినవని నేను చేస్తానని కాదు.
ఒకరు చేసిల్లని ఒకరు చేస్తామంటే ఇప్పుడు మోషేను 34వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, ఆ లోయలో అతన్ని పాతి పెట్టాను, కానీ సమాధి ఎక్కడో దొరకలేదట. లాభమేంది? ఇంత సేవ చేసిన తర్వాత దేవుని రాజ్యానికి నువ్వు వెళ్ళకపోతే, ఆ సాక్ష్యం అనేది సరిగ్గా లేకపోతే ఎందుకు? ప్రియమైనటువంటి దైవ సేవకులారా, ఈ యొక్క లేఖనాల ద్వారా, ఈ మోషే ద్వారా మనం అనేకమైనటువంటి నేర్చుకొని అయితే మంచిదాన్ని వెంటాడుతూ చెడుదాన్ని పక్కకు పెట్టుకుంటే మనకు బాగుంటుందని మరొకసారి చెప్తూ, మరి యెహోషువ గ్రంథము
Okay, time of 5.
10వ అధ్యాయము 12, 13 వచనాలు.
ఓకే, చివరి మాటలు, టైం ఆఫ్ అయ్యి 10, 12 అయ్యా.
అయ్యా
ఓకే, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం,
12, 13.
12, 13. యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీలను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము,
సూర్యుడా నీవు గిబియోన్లోనే నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోయలో నిలువుము,
చంద్రుడా నీవు అయ్యాలోనులో లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడాగెను అను మాట యాసారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా.
శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు
ఆకాశమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు.
నిలిచి ఇంచుమించు ఒకనాడల్లా, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాంటి మోషే దగ్గర కూడా దేవుడు చెప్పినాడు, ఫలానా వాణ్ణి తీసుకొచ్చి నువ్వు అభిషేకించు. దేవుడు చెప్పిన ప్రకారంగానే యెహోషువానే తీసుకొని వచ్చినాడు, యెహోషువానే అభిషేకించినాడు. ఈ యెహోషువ కూడా తన ప్రజలు ఓడిపోతారన్న సంగతి తెలుసుకొని అక్కడ చేతులెత్తి ప్రార్థన చేసి చెప్తున్నాడు. సూర్యుడిని నిలబెట్టినాడు, చంద్రుడిని నిలబెట్టినాడు. అక్కడ 13వ వచనం ఒకనాడెల్లా ఆగిపోయింది. మళ్ళీ దాని కింద చదివినప్పుడు ఇలాంటిది ముందు దినాలలో కూడా జరగలేదట, రాబోయే దినాల్లో కూడా లేదట. ఆయనకు ముందు కానీ తర్వాత కానీ ఇంతవరకు జరగలేదట. అలాంటి సాక్ష్యము మనము యెహోషువ పొందుకున్నటువంటి సాక్ష్యాన్ని మనం కూడా పొందుకోవాలని, సేవకులుగా రోషము కలిగి పౌరుషము కలిగి జీవించాలని దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.